అమ్మ జయ జయ పెద్దింట్లమ్మ. కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటి అమ్మవారి దేవస్థానంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి ప్రారంభం వార్షికోత్సవాలు ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీతో ముగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ గోకర్ణేశ్వర స్వామివారు, జలదుర్గమ్మ వారి యొక్క కళ్యాణ మహోత్సవం రాత్రికి అత్యంత వైభవంగా జరపడానికి నిర్ణయించి ఉన్నాము. ఈ నిర్ణయం మేరకు ఈరోజు పందిరిపల్లి గుడి నుంచి ప్రభలు రావడం, అలాగే అమ్మవారికి కలువు బాణాలతో మరి లంక గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని కొలవడానికి వస్తారని చెప్పేసి అంచనాలు తయారు చేసి దాని ప్రకారం మరి పోలీస్ శాఖ వారు కానీ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారు కానీ, మరి అన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో మరి ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటూ మరి ఈ ఉత్సవాల ముగింపు అనంతరం అంటే ఇరవై నాలుగో తారీఖున తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.